హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో 25వ రోజు కదా. సో 25వ అధ్యాయం అయితే చెప్పుకుందాము. కానీ ఇప్పటి వరకు నేను కార్తీక పురాణంలో ఉన్న అధ్యాయాలు అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఇంటి దగ్గర నుంచి మళ్ళీ డెహ్రాడూన్ రావడం వల్ల, ఈ జర్నీలో ఉండడం వల్ల సో నాకైతే అవ్వలేదు. వచ్చిన తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది, అందుకే నాకు అవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే 25వ రోజు కాబట్టి 25వ అధ్యాయం చెప్పుకుందాం. కొంచెం శ్రద్ధగా వినండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాము, శ్రద్ధగా వినండి. 25వ అధ్యాయము. దుర్వాసుడు అంబీరషుని శపించుట. అంబీరష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటలా అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు సెలవింపుము అని పండితులు పలికిరి. అంత అంబీరషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశనిష్ఠుడు విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుటయే కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నెలా నిందింపుడు? నా తొలి పుణ్యఫలము నశింపదు గాన జానఫలమునొనర్చి యూరకుందన అని వారి ఎదుటనే జలపానమును నొనరించెను. అంబరీషుడు జలపానమునొనరించి మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మందాధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెలా భోజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షుడగు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీ నమ్మక ద్రోహిదవే గాని హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానము సహింపడు. మమ్మే అవమానించటయనినా శ్రీహరిని అవమానించటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఎక్కడా లేడు. నీవు మహాభక్తుడని అతి గర్వము కలవాడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యము జలపానమునరించితివి. అంబరీష, నీవెట్ల పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశమునకు కలంకము కాలేదా నీ కోపంతో అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుచు ముకులితో హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడు, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము అని తపోధనులు దయా దాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడు అని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూడవ అయిన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టువుదుగాక అని వెనక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తులగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతునని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడికి ఇంకా కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అటు నుంచి బ్రతుకు జీవుడా అని పరిగెడుచుండెను. అంత దుర్వాసుడు ఆ చక్రమును తన మసి చేయునని తలించి ప్రాణముపై ఆశ కలిగి అటు నుంచి బ్రతుకు జీవుడా అని పరిగెడుచుండెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహామునులను, దేవలోకములో కరిగి దేవేంద్రుని, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధముల బారి నుండి దుర్వాసును కాపాడలేకపోయిరి. సో ఇలా అయితే 25వ అధ్యాయము పంచవింశాధ్యాయము 25వ రోజు పారాయణము సమాప్తము. సో ఇలా అయితే 25వ రోజు కార్తీక పురాణంలో ఉన్న 20వ అధ్యాయం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా నేను తప్పులు చదువుంటే ప్లీజ్ నన్ను క్షమించండి, ఓకేనా?